సమంత ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టింది. ఆ పోస్టు తన ప్రేమ గురించి, అలాగే తన జీవితం గురించి మొత్తం జరిగినటువంటి సంఘటనలు అయితే చెప్పి చెప్పకుండా చెప్పింది. ఆ పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారుతుంది. 20 నుంచి 30 సంవత్సరాల వరకు ఏమేమో కలలు కంటాం, ఏదేదో ఊహించుకుంటాం, దేనికోసమో పరిగెడతాం, ఆరాట పడతాం, దానికోసం అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తాం. కానీ నిజమైనటువంటి ప్రేమ ఎప్పుడూ దొరకదు. 20 నుంచి 30 వరకు ఈ ఆరాటం పోరాటం అంతా ఉంటుంది. 30 తర్వాత అంతా కూడా డొల్లా అనిపిస్తుంటుంది. ఇదంతా ఏదో అన్నీ తగ్గుతాయి, ఆకర్షణ తగ్గుతుంది, పోరాటం తగ్గుతుంది, ఆరాటం తగ్గుతుంది. అప్పుడు నిజాలు తెలుస్తాయి మనకి. ఎప్పుడు జరిగినా సరే నిజమైన ప్రేమ మనలో మాత్రమే ఉండిపోద్ది. ఆ నిజమైన ప్రేమ ఎక్కడైనా వ్యక్తపరిచామా లేదా అన్న విధంగా మనం ఎప్పుడైనా ఆలోచించకపోవచ్చేమో. నేను నా మేకప్ ఆర్టిస్ట్ మాట్లాడుకుంటుంటే ఈ విషయాలన్నీ ఆలోచిస్తాను. నాకు చాలా విషయాలు విచిత్రంగా, చిత్ర విచిత్రంగా ఉన్నాయి. ఇప్పుడైతే నేను బయట ఒకలా, లోపల ఒకలా, పబ్లిక్లో ఉన్నప్పుడు ఒకలాగా, పబ్లిక్ లేనప్పుడు ఒకలాగా, సినిమా షూటింగ్లో ఉంటే ఒకలాగా, షూటింగ్ లేకపోతే ఒకలాగా, ఒంటరిగా ఉంటే ఒకలాగా, జనాలతో ఉంటే ఒకలాగా లేను. ఎప్పుడూ ఒకలాగే ఉన్నాను, నాతో నేనున్నాను. బహుశా నాకు నిజమైనటువంటి ప్రేమ ఎప్పుడూ దొరకలేదేమో. ఇప్పుడు నేను 30లో ఉన్నాను, ఆ తప్పులన్నీ తెలుసుకున్నాను. ఇప్పుడు నేను నిజమైన జీవితాన్ని ఆస్వాదిస్తున్నాను. గత భారం అంతా కూడా దింపేశాను. ఎక్కడా కూడా మనం అనుకున్నది ఏది కూడా ఎక్స్పెక్టేషన్కి దొరకవు. నిజమైన ప్రేమ మనకు దొరక్కపోవచ్చు, దొరుకుతుంది, దొరికింది అని అనుకోవచ్చు మనం, అంతే అంటూ ఆవిడైతే పోస్ట్ పెట్టారు. అయితే ఆవిడ జీవితం అది. నిజమైన ప్రేమ దొరుకుతుంది, ఎందుకు దొరకదు? ఒక తల్లి కొడుక్కిస్తుంది, ఒక భర్త భార్యకి ఇస్తాడు, ఒక భార్య భర్తకి ఇస్తుంది, లేకపోతే ఒక తండ్రి కూతురికి ఇస్తాడు. నిజమైన ప్రేమ దొరుకుతుంది. వాళ్ళ జీవితంలో జరిగినటువంటివి ఆవిడ చెప్పింది. ఆవిడ జీవితం అలా జరిగింది. ఎప్పుడూ నిజమైన ప్రేమ లేకుండా ప్రపంచం నడవదు. ప్రేమలో మాత్రం మోసం ఉంది, కానీ ఎప్పుడూ కూడా ప్రేమ లేకుండా కూడా లేదు. ఆ ప్రేమ రకరకాలుగా, కానీ మనందరం ఒకటే ప్రేమ అనుకుంటాం. అదే మనకి మనలో ఉన్నటువంటి మైనస్.